నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి జిల్లాలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. నర్సీపట్నం శాఖ గ్రంథాలయంలో వారోత్సవాలు ప్రారంభోత్సవాలను ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి 25వ వార్డు కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ప్రారంభించారు. తొలుత పద్మావతి పతాకావిష్కరణ చేసి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం గ్రంథాలయంలో కొత్తగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీ చింతకాయల విజయ్ గారు మాట్లాడుతూ విద్యాపరంగా నర్సీపట్నంను అభివృద్ధి చేసింది అయ్యన్న పాత్రుడు గారేనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు తలుపులో ఎంఈఓ 2 నాగేంద్ర, విశ్రాంత గ్రంథాలయ అధికారి కె త్రిమూర్తులు రెడ్డి పాల్గొన్నారు.
మనం ఇలా మొత్తం ఫ్రీడమ్ ఫైటర్స్ అందరు బొమ్మలు ఉన్నాయి. ప్రతి ఒక్క హిస్టరీని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు బ్లడ్ అండ్ స్వెట్ పెట్టారు మన ఇండిపెండెన్స్ తేయడానికి. మనకి ఈ రోజు వాళ్ళు పోరాడారు కాబట్టి ఇంత ఫ్రీగా ఉన్నాం. లేకపోతే ఎన్నో కష్టాలు అనుభవించిన రోజులు ఉన్నాయి. ఇక్కడే అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన భూమి ఇది. ఇలాంటి భూమి మీద ఆయన్ని చంపేశారు. అంటే మన ఫ్రీడమ్ కోసం పోరాడితే ఆ రోజుల్లో చంపేసేవారు, వాళ్ళని ఎక్స్ట్రీమిస్టులు అనేవారు, వాళ్ళని ఒక బయట వాళ్ళుగా ట్రీట్ చేసేవారు. అలాంటి దానికి మనకు ఆర్డీఓ బంగ్లా ఉంది. అక్కడికైతే ఏకంగా మీరు ఒక లోపలికి వెళ్ళినప్పుడు, నేను ఆర్డీఓ బంగ్లా లోపలికి వెళ్ళినప్పుడు బోర్డు చూస్తాను, ఎవరెవరు బ్రిటిషర్స్ ఇక్కడ పనిచేసి ఉంటారు అని. అంటే బ్రిటిషర్స్ లండన్ నుంచి వచ్చి ఇక్కడ పనిచేసి మన హక్కుల్ని వాళ్ళు నిర్ణయించేవారు. అలాంటి దగ్గర నుంచి దేశంకి మనం విముక్తి కల్పించిన ఇలాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మనం చూస్తే చంద్రశేఖర్ ఆజాద్ గారు కానీ, లేకపోతే భగత్ సింగ్ గారు కానీ, లేకపోతే సుభాష్ చంద్రబోస్ గారు కానీ, వీళ్ళందరూ కూడా చిన్న వయసులో చచ్చిపోయారు. పెద్ద వయసులో ఏం కాదు, చిన్న వయసులో. 20, కొంతమంది 22, కొంతమంది 30, ఒకళ్ళు 46, ఇలాంటి వయసుల్లో చనిపోయారు. సుభాష్ చంద్రబోస్ గారు అయితే కూతురు పుడితే జర్మనీలో ఆ కూతురు మొహాన్ని ఒకే ఒక్కసారి చూసి సబ్మెరీన్ ఎక్కేశాడు. సబ్మెరీన్ ఎక్కిన తర్వాత సుమారుగా 27 రోజులు ఒకే ఒక్క రొట్టు ముక్కతో బతికాడు. అది మన కోసం బతికారు, మన ఫ్రీడమ్ కోసం బతికారు. ఈ రోజు Swaraj is our birth right అని చెప్పిన బాల్ గంగాధర్ తిలక్ గారు, ఆయన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా అంటాం, ఇదంటే అంటాం, కానీ స్వరాజ్ అనే పేపర్ని పెట్టి రాత్రి రాత్రి ప్రింటింగ్ ప్రెస్ లోని పేపర్ని ప్రింట్ చేసి ప్రతి ఇంటికి ఆ పేపర్ని పంపించి Swaraj is our birth right అని చెప్పి మొట్టమొదటి స్లోగన్ ఎత్తిన బాల్ గంగాధర్ తిలక్ గారిని మనం మర్చిపోకూడదు. అలాగే ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరి గురించి నాకు చెప్పాలంది. టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరు వింటాం కానీ ఆయన హిస్టరీ మనకు తెలియదు. 1928లో సైమన్ గో బ్యాక్ అని చెప్పి ఒక యాజిటేషన్ వస్తే మొట్టమొదట ఒకటే ఒక కుర్రోడు ముందుకెళ్లి లక్షలాది మంది క్రౌడ్ నుంచి ముందుకెళ్లి ఆయన ఛాతిని బుల్లెట్ కి చూపెట్టి నన్ను ఇక్కడ కాల్ చేయండి కానీ నీ యాజిటేషన్ నుంచి బయటకు వెళ్ళని చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు.